స్నేహితులారా, ఈరోజు నేను ఒక ఎంతో ముఖ్యమైన మరియు ప్రత్యేకమైన విషయంపై మాట్లాడబోతున్నాను. అది కొల్లూరు 2BHK dignity house గురించి. తెలంగాణ ప్రభుత్వం కేటాయించిన 2 పడక గదుల గృహాల్లో అసలు లబ్ధిదారులు నివసిస్తున్నారా లేదా అనే విషయంలో వస్తున్న అనేక ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం హయాంలో 2.36 లక్షలు ఇళ్లు మంజూరయ్యాయి. అందులో 1.58 లక్షలు ఇళ్ల నిర్మాణం పూర్తి అయ్యాయి. 1.36 లక్షలు లబ్ధిదారులకు అప్పగించబడ్డాయి. అయితే పలు చోట్ల లబ్ధిదారులు ఆ ఇళ్లలో నివసించకుండా అద్దెకు పెట్టడం లేదా ఇతరులకు విక్రయించడం వంటి దుర్వినియోగాలపై ఆరోపణలు వచ్చాయి. దీనికి పరిష్కారంగా గృహ నిర్మాణ శాఖ హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ అనే ప్రత్యేక మొబైల్ యాప్ను రూపొందించింది. ఈ యాప్ను ద్వారా జిహెచ్ఎంసీ సిబ్బంది లేదా జిల్లాలో రెవెన్యూ, పంచాయతీ అధికారులు ప్రతి ఇంటికి వెళ్ళి లబ్ధిదారులు వాస్తవంగా అక్కడ ఉన్నారా లేకే వేరే వాళ్ళు ఉన్నారా అనే విషయాన్ని నమోదు చేస్తారు. ఇంటి వద్ద తాళం ఉంటే ఎన్ని రోజులుగా అలా ఉందో తెలుసుకొని ఫోటోలు తీయడం, లబ్ధిదారులు ఆధార్, కుటుంబ వివరాలు నమోదు చేయడం, ఆ ఇంటికి సంబంధించిన పట్టా కాపీ పరిశీలించడం జరుగుతుంది. అద్దెకు ఉంటే కిరాయిదారుల వివరాలు, నివాస కాలం కూడా నమోదు చేస్తారు. మొదటగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బోడుప్పల్ 74 ఇళ్లు, చెంగిచెర్ల 39 ఇళ్లు ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా ఈ యాప్ ద్వారా తనిఖీలు జరిపారు. ఇది విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఇంటింటికి వెళ్లి తనిఖీలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. లబ్ధిదారులు ఇంట్లో లేకపోతే వారికి నోటీసులు జారీ చేసి వారి స్పందన ఆధారంగా తదుపరి చర్యలు.
ఫ్రెండ్స్, మీరు మా ఛానల్కి కొత్త అయితే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి మరియు మీ విలువైన వ్యాఖ్యలు ఇవ్వండి.
ఈ ఫ్లాట్లు కేటాయించబడిన లబ్ధిదారులకు మా వినమ్ర విజ్ఞప్తి, దయచేసి మీరు తక్షణమే మీ కేటాయించిన ఫ్లాట్లో నివాసం ప్రారంభించండి. లేకపోతే ప్రభుత్వం వెరిఫికేషన్ తర్వాత మీ కేటాయింపు రద్దు కావచ్చు.